Next M P P S Chandnagar Ramakanth sir. సరే, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిట్స్ మొత్తం కూడా సార్ తయారు చేయగలిగినటువంటి కెపాసిటీ ఉంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఆర్టిస్ట్ సార్ అందరికి తెలిసే కావచ్చు. స్వతహాగా ఆర్టిస్ట్ అయినటువంటి చాంద్నగర్ రమాకాంత్ సార్ మ్యాథమెటిక్స్ నుండి డిస్టిక్ సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఇవి లో కాస్ట్ మన సామిల్ వేస్టేజ్ తోటి ప్లస్ దాని మీద కలర్ చేస్తే మన కాస్ట్. ఈ ఒక్క డైస్ తోటి మనము సింగిల్ డిజిట్ నెంబర్ పెట్టచ్చు మేడం. సింగిల్ డిజిట్ మనం చూపించవచ్చు, మనం అడగచ్చు. ఈ రెండు కలిపినప్పుడు టూ డిజిట్ నెంబర్ మేడం. మనం చూసినప్పుడు టూ డిజిట్ వస్తుంది. త్రీ టూ వాడినప్పుడు త్రీ డిజిట్స్ వస్తాయి. మనం ఫోర్ వాడినప్పుడు ఫోర్ డిజిట్స్ వస్తాయి మేడం. మనం మార్చిన కొద్దీ చేంజ్ చేస్తుంటారు. అట్లే మేడం ప్లేస్ వాల్యూ మనం ఇట్లా పెట్టినప్పుడు ఈ నెంబర్లో ఈ టూ ప్లేస్ వాల్యూ కావాలన్నప్పుడు దీన్ని ఇట్లా పైకి ప్రెస్ చేస్తే మనకి టూ హండ్రెడ్ వస్తుంది మేడం. అలాగే ఈ సిక్స్ ప్లేస్ వాల్యూ కావాలంటే సిక్స్ని పైకి ప్రెస్ చేయాలి, సిక్స్టీ. ఇలా ఎయిట్ ప్లేస్ వాల్యూ కావాలంటే ఎయిట్ని పక్క ప్రెస్ చేస్తే ఎయిట్. అట్లే మేడం మనకు దీనిలో తక్కువ ఇదే పెట్టాలి. మనం ఇట్లా రెండు నెంబర్లు ఇచ్చినప్పుడు, ఇలా నెంబర్ ఇచ్చినప్పుడు ఈ సింబల్ ఎట్లా పెట్టాలనేది మనం వాటిని చేయొచ్చు, అసెస్మెంట్ చేయొచ్చు.
ప్లస్ కూడా ఉంది కదా.
ప్లస్
అన్ని ప్లస్ చేయమంటే ప్లస్ చేస్తారు. పర్మనెంట్ మేడం, పర్మనెంట్ చేయాలి.
ఇట్లా ఉన్నప్పుడు దీనికి ఆన్సర్ ఎట్లా వస్తా అన్నప్పుడు దీనిలో చూసి ప్లస్ చేసుకోవచ్చు మేడం.
దాన్ని చేసి దాన్ని చేసి
ఇక్కడ సింబల్ ఉంటుంది మేడం. ఇట్లా మనం ఇక్కడ మైనస్ చేసినప్పుడు మైనస్ సింబల్ ఉంటుంది మేడం.
పెట్టమంటే పెడతాడు వాడు, వాడు అర్థమైతే పెడతాడు.
కాబట్టి ఒక టెన్ వరకు మనం చెప్పచ్చు మేడం. మళ్ళీ దీనికి లైఫ్ కూడా ఉంటుంది మేడం, అదే పాడలేదు మేడం. ఇది నైన్ నైంటీ సిక్స్. మనం వీటిని మార్చిన కొద్దీ నెంబర్స్ వస్తా అంటే పిల్లలు చెప్తా అంటారు అనమాట. మనం దీన్ని తిప్పినా దీన్ని తిప్పినా నెంబర్ ఆఫ్ ఎక్కువ నెంబర్స్ వస్తాయి. ఓకే, ఇది టూ డిజిట్ నెంబర్. మనం ఇంకొక డైస్ తీసుకున్నప్పుడు త్రీ డిజిట్ నెంబర్స్ మనం చూపించినప్పుడు చెప్తారు అనమాట, ఇది సెవెన్ హండ్రెడ్ ఫార్టీ వన్ అని చెప్పి. వీటిని మనము మార్చిన కొద్దీ నెంబర్స్ వస్తుంటాయి. ఇంకొకటి తీసుకుంటే ఫోర్ డిజిట్ నెంబర్. ఓకే, దీని తర్వాత ఇప్పుడు ప్లేస్ వాల్యూస్. ప్లేస్ వాల్యూస్ ఎట్లా అంటే మనము ఇట్లా సెట్ చేసుకొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెంబర్లో ఫైవ్ ప్లేస్ వాల్యూ ఎంత అడిగామనుకో, ఏం చేయాలి, ఈ ఫైవ్ని ఫైవ్ ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఫైవ్ హండ్రెడ్ వస్తుంది కదా. ఈ five place value five hundred అనమాట. అట్లనే ఈ టూ ప్లేస్ వాల్యూ కావాలంటే టూని ఫైవ్ ప్రెస్ చేయాలి, ఎంత వచ్చింది ప్లేస్ వాల్యూ ట్వంటీ. అట్లనే త్రీని ఫైవ్కి ప్రెస్ చేస్తే ఇది పక్కకు లెఫ్ట్ త్రీ అని. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే గ్రేటర్ దాన్, లెస్ దాన్. మనం ఇట్లా ఈ రెండు నెంబర్లు ఇచ్చి ఈ సింబల్ ఉంటుంది. ఇప్పుడు ఈ సింబల్ని ఎలా ఉంచాలి అనేది పిల్లల్ని అడిగితే పెట్టగలుగుతారు. ఇక్కడ పెద్దగా ఎట్లుంది అనేది లెస్ దాన్, గ్రేటర్ దాన్ వస్తుంది. ఆ తర్వాత ఇట్లా నాలుగు నెంబర్లు ఇచ్చి వీటిని అసెండింగ్, డిసెండింగ్ ఆర్డర్లో పెట్టమంటారు. ఎయిట్, ఫైవ్, టూ, త్రీ. ఇలా పిల్లలు ఏం చేస్తారు? Eight two three one four, ascending order, చూసారా? Descending order. Okay, మనకు ఇంకొకటి ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చినాం అనుకోండి టూ ప్లస్ త్రీ. దీని ఆన్సర్ అనేది పిల్లలు చెక్ చేస్తారు, జీరో నుంచి ఫైవ్. ఓకే, ఇక్కడ ఈ ప్లేస్లో మనం మైనస్ ఇచ్చామనుకోండి, ఈ ప్లేస్లో మైనస్ వస్తే పిల్లలకి మళ్ళీ ఆన్సర్ చేయాలి వన్ అని. ఓకే, ఇంటూలు, చిన్న చిన్న ఇంటూలు. For example three into two ఉందనుకోండి, సిక్స్ అని చెక్ చేస్తారు. సో ఈ ఒక్క ఈ ఎక్విప్మెంట్ తోటి single digit, double digit, three digit, four digit, మనం ascending, descending, greater than, less than, place values, మన చూస్తుంటారు పిల్లలు ప్లస్ మైనస్.
చివరి సెషన్, ఇంపార్టెంట్ సెషన్ మనం స్టార్ట్ చేసుకుందాం. మొదటగా తెలుగుకు సంబంధించి M P P S Konaraopet Ramu sir, M P P S Konaraopet. అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. రెండు రకాల చప్పట్లు కొట్టచ్చు. ప్రోగ్రాం ముగించమంచి కొట్టే చప్పట్లు వేరే ఉంటాయి, అభినందించే చప్పట్లు వేరే ఉంటాయి. కాబట్టి తెలుగుకు సంబంధించి అత్యుత్తమమైన ఎగ్జిబిట్ను ప్రదర్శించినటువంటి రాము సార్తో పాటు ఆ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు, అదేవిధంగా మిగతా టీము కూడా అభినందనలు.
నెక్స్ట్ పిలిచే స్కూల్ గురించి.
M P P S Nagaram Srilatha madam, M P P S Nagaram Telugu సంబంధించి Srilatha madam, Nagaram participation certificate కూడా ఇవ్వండి. U P S Eglaspur next Mamata madam గారు. U P S Eglaspur Mamata madam, welcome to dais madam. చ- చప్పట్లు కొట్టండి మేడం సార్. తెలుగు తర్వాత నెక్స్ట్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ సంబంధించి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా తీయండి. M P P S Marthanpet Lasya madam, Laya madam, sorry, M P P S Marthanpet Laya madam. M P P S Kolanur D Rajender sir, M P P S Kolanur Rajender sir. English సంబంధించినటువంటి ఎగ్జిబిట్ ఇది. స్కూల్ హెడ్ మాస్టర్ వచ్చింది. Okay okay sir. Next mathematics సంబంధించి ముగ్గురు మూడు ఎగ్జిబిట్స్ను డిస్టిక్ సెలెక్ట్ జరిగింది. దీంట్లో M P P S Mangallapalli Sunitha madam, Prashanth Rao sir కూడా రావాలి sir. M P P S Mangallapalli Sunitha madam. Next M P P S Chandnagar Ramakanth sir.
సరే, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిట్స్ మొత్తం కూడా సార్ తయారు చేయగలిగినటువంటి కెపాసిటీ ఉంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఆర్టిస్ట్ సార్ అందరికి తెలిసే కావచ్చు. స్వతహాగా ఆర్టిస్ట్ అయినటువంటి చాందనగర్ రమాకాంత్ సార్ మ్యాథమెటిక్స్ నుండి డిస్టిక్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. Next M P P S Pallimakta E Srinivas, M P P S Pallimakta Srinivas sir.
Space అయిపోయింది.
Next ఈవీఎస్లో ఎన్విరాన్మెంటల్ సైన్స్లో ఎంపీపీఎస్ మల్కాపేట్ గీతాభారతి మేడం, మన Mahendrarao sir, Geethabharathi madam M P P S Malkapet. చంద్రకళలు. Next ఈవీఎస్లో M P P S Marimadla Sandhyarani madam, M P P S Marimadla certificate ఇవ్వండి, పిలుద్దాం. సర్టిఫికేట్ ఇవ్వండి, పిలుద్దాం, చూసుకుంటూ పిలుద్దాం.
ఈరోజుటి T L M Mela బోధనోపకరణాల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొంటున్న సహోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ స్వాగతం. అదేవిధంగా జిల్లా నుంచి మరి ఈ మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పిలవగానే తన అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మన కోసం ఇక్కడ విచ్చేసిన గౌరవ క్వాలిటీ కోఆర్డినేటర్ శైలజ మేడం గారికి మండల విద్యాశాఖ తరపున ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. Thank you madam. అలాగే మరి మరో సోదర కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు రాజేశం గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం తెలుపుతూ, మరి ఇప్పుడు కార్యక్రమం చూసినప్పుడు చాలా కొన్ని చూసినప్పుడు యాంగ్జైటీగా అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు. అంటే పిల్లాడికి చెప్తుంటే మాకే ఇంకా ఇంత ఆనందంగా ఉంది అంటే పిల్లాడు ఇంకా చాలా ఆనందంగా నేర్చుకున్నాడు అనిపించింది. ముప్పై మూడు స్కూల్స్ మేడం, అందులో ఒక మూడు స్కూల్స్ మూతపడ్డాయి. ఇప్పుడు దాదాపు హండ్రెడ్ ఎగ్జిబిట్స్ పెట్టారు మేడం ముప్పై స్కూల్స్ స్కూల్స్ నుంచి. Thanks అండి, ఎందుకంటే మీ అందరికీ ప్రధానోపాధ్యాయులు, మెయిన్గా ప్రధానోపాధ్యాయులు, నా మండల ఆర్మీ టీమ్ రిసోర్స్ పర్సన్స్ వారందరూ కూడా డైరెక్షన్లో చాలా మంచి ఎగ్జిబిట్స్ పెట్టారు. మనం అనుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువ వచ్చాయి. నేను అనుకున్న ఏంటంటే ముప్పై స్కూల్స్ మేము రెండు అనుకున్నాం మేడం, ఈచ్ వన్ టూ అనుకున్నాం. కానీ కొన్ని స్కూల్స్ చాలా ఎక్కువ తీసుకొచ్చారు అన్ని సబ్జెక్టులలో, అంటే తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీష్, సివిఎస్లో కూడా పెట్టారు. సో that మీ అందరికీ శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా అంటే మనం ఏం చేస్తున్నామని చెప్పుకోవడానికి ఇది ఒక వేదిక. పిల్లలకు చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో ఇది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. అంటే నేను ఒక సందర్భం మీకు చెప్తా. అంటే TLM వాడడంలో ఒకసారి అంటే సందర్భోచితంగా ఒక చిన్న అంటే నవ్వు నవ్వుకోవడం కోసమే సర్వనామం చెప్పాల్సి వచ్చిందంటే ఒక టీచరు సర్వనామం చెప్పాల్సి వస్తే సర్వ తీసుకొచ్చి సర్వ సర్వ అని చెప్పి దాని మీద నామాలు పెట్టి సర్వనామం అని చెప్పిందండి. సో అది అది కాకుండా అంటే రిలేటెడ్గా మనకు దేనికైతే మనం చెప్తున్నామో సర్వనామం అంటే ఏం చేయాలి అప్పుడు అడిగితే ఒక సర్వ తీసుకురావాలి సార్, దాని మీద నామాలు పెడితే సర్వనామం అయితే చెప్పాలి పిల్లాడైతే. కానీ అంటే మనం తెచ్చిన TLM ఏదైతే తయారు చేసామో, బోధన ఉపకరణం ఏదైతే తయారు చేసామో అది మన ఏదైతే అనుకుంటున్నామో, మన ఏ పిల్లలకైతే ఏదైతే నేర్పించాలనుకుంటున్నామో దాని యొక్క లక్ష్యం నెరవేరాలి. అందుకోసం TLM అనేది పనిచేయాలి. సో ఆ విధంగా దాదాపు ఇప్పుడు కనకర్తి ఒకటి చూసినామైతే పూలది చాలా బాగుంది. ఇంకొక రెండు చాలా అంటే అద్భుతంగా ఒక ఫోల్డ్స్ ఇప్పుడు మా శ్రీలత చూపెట్టారు. అవి ఫోల్డ్స్ చేస్తుంటే ఎట్లా చేస్తే నాకు అర్థం కాదు. ఒక ఐదారు ఫోల్డ్స్ ఉన్నాయి దాంట్లో. అంటే అంత క్రియేటివిటీ ఉంది, చాలా మ్యాజిక్ ఆర్ట్స్ అని చాలా బాగా చేశారు.
Magic art.
సో మీ దగ్గర చాలా మీరంతా నైపుణ్యంగా టీచర్స్. నేను చాలాసార్లు మేడం చెప్తాను, మేడం కూడా అంటారు మన జిల్లాలో కోనరావుపేట మండలం చాలా బాగుంటుంది, చాలా మంచిగా పనిచేస్తారు, చాలా మంచి టీచర్స్ ఉన్నారని చెప్తుంటారు. అట్లాగే నేను దీన్ని తప్పకుండా దీన్ని నేను అంగీకరిస్తాను. ఎందుకంటే నా మండలం ఎప్పుడు బెస్ట్గా ఉంటుంది. ఏ పని చెప్పినా వెంట వెంటనే వాళ్ళు చేసేస్తారు. తర్వాత నా రిసోర్స్ టీం చాలా మంచిగా ఉంది మేడం, చాలా ఎనిమిది మంది మంచి సైనికులు, మంచి ఏది చెప్పినా కూడా వెంటనే వాలిపోతారు. చాలా మంచి టీం ఉంది. సో మీ అందరికి కూడా ఎస్పెషల్లీ ప్రధానోపాధ్యాయులకు, అదేవిధంగా రిసోర్స్ పర్సన్కి, మరి ఈ కార్యక్రమంలో వెన్నంటే ఉంటున్న నా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రేషన్ సార్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మీరు అందరితో పాటు నేను కూడా ఉన్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ thank thank you thank you one hundred.
జిల్లా నుండి వచ్చేసినటువంటి క్వాలిటీ కోఆర్డినేటర్ మేడం, అలాగే గౌరవనీయులు మండల విద్యాధికారి గారు, గౌరవనీయులు ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్స్ మరియు టీచర్స్, ఆల్ టీచర్స్, విద్యార్థులు కూడా, మరియు మండలంలో ఉన్నటువంటి అన్ని యూనియన్స్ సంబంధించినటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు, బాధ్యులందరూ కూడా గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, నిజంగా ఆశ్చర్యంగానే ఉంది ఈరోజు మీరు అన్నట్టుగా ఇంత తక్కువ సమయంలో కూడా ఇన్ని రకాల టీఎల్ఎంస్ కుప్పలు కుప్పలుగా కాంప్లెక్స్ వారిగా కుప్పలు కుప్పలుగా ఆల్రెడీ తయారు చేసి ఉన్నారు కాబట్టి మీరు తీసుకురాగలిగారు. అంటే మనం నిరంతరం కూడా శ్రమిస్తూనే ఉన్నటువంటి భావన మనం ఇక్కడ స్ఫురిస్తూ ఉంది.
నేను కూడా కాంప్లెక్స్ లెవెల్లో పరిశీలన వెళ్ళినప్పుడు చూస్తున్నాను, దాదాపు ప్రాథమిక పాఠశాల అన్నింటిలో అప్పర్ ప్రైమరీ ప్రాథమిక పాఠశాలలో కూడా వాళ్ళు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు, ఎప్పటికీ ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారు. సో ఇదంతా నిరంతర శ్రమ వల్ల మాత్రమే ఇది సాధ్యమైందనేటువంటి విశ్వాసం నాలో ఉన్నది. అలాగే మరి సార్ చెప్పినట్టుగా ఎంత టీఎల్ఎమ్స్ ఉన్నా కూడా మన టీచర్ యొక్క క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. అది ఏ సందర్భంలో వినియోగించాలి. సపోజు ఒక స్కూల్లో ప్రైమరీ స్కూల్లో ఇద్దరే ఉన్నారు ఇప్పుడు, అటువంటప్పుడు ఒక క్లాస్కు మనం దీనికి సంబంధించిన టీఎల్ఎం ఆ పాఠం చెప్పి దానికి ఇచ్చి మనం ఇంకో క్లాస్కి టీచ్ చేయవచ్చు. అంటే ఎన్ని రకాలుగా ఎంత క్రియేటివ్గా దాన్ని యూజ్ చేసుకోవాలో మళ్ళీ టీచరే ఫైనల్గా దానికి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి ఈ టీఎల్ఎంను ఒక టీచర్కు ఆల్టర్ ఆల్టర్నేట్గా మనం తీసుకొని దాని ద్వారా ఒక టీచర్ లోపాటు ఇప్పుడు సరిపోతలేరు కాబట్టి ఆ విధంగా కూడా టీఎల్ఎంను మనం ఒక టీచర్గా భావించి దాంతో కొంత సమయాన్ని పిల్లవాడు వెచ్చించే విధంగా మనం వినియోగించుకోవచ్చు. సో ఇట్లా స్పెషల్ ఏమిటంటే పరిసరాల విజ్ఞానంలో కూడా చక్కటి ఎయిడ్స్ కూడా తయారు చేయడం జరిగింది. ఇది ఒక ప్రత్యేకత ఈ ఈ మేళాల పట. సో కాబట్టి ఈ సక్సెస్.
లేదు, ఒక్కరు కూడా వచ్చి మళ్ళీ సంజయ్ చెప్పుకునే పరిస్థితి రాలేదు. ఇది చాలా సంతోషం. అది యాజ్ ఏ కోర్స్ డైరెక్టర్గా ఎంత రిలాక్స్ అవుతుంది అంటే, ఎందుకంటే ఎవరన్నా మాట అనాల్సి వస్తే ముందు మేమే చాలా బాధపడతాం, అయ్యో మాట అనాల్సి వచ్చిందని. కాబట్టి అలాంటి పరిస్థితి రానివ్వలేదు. అది మీకు మీకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా బాగా ప్రదర్శన చేశారు. నేను మా ఆర్పీ టీంతో మాట్లాడుతున్న కూడా ఆ విషయం చెప్పాను వాళ్ళతోటి. సో మనము పది ఎగ్జిబిట్స్ను పంపాలి కాబట్టి అందరికీ మనం అవకాశం ఇవ్వలేము. కానీ ఇచ్చిన ఏవైతే ఎగ్జిబిట్స్ ఉన్నాయో వాటిని బెస్ట్ అనుకుని ఇచ్చాం. వాటిని మళ్ళీ మనము జిల్లా లెవెల్లో ప్రదర్శన చేసేటప్పుడు కంపల్సరీగా వాటికి మీరు యాడ్ చేసుకోవాలి. అది మాత్రం సరిపోదు, ఇక్కడ ఇక్కడ ప్రదర్శించిన అది మాత్రం సరిపోదు. తప్పకుండా దానికి ఇంకా మీరు కొంత కొత్త ఐడియాస్ యాడ్ చేసుకొని జిల్లా లెవెల్కి మీరు సన్నద్ధం కావాల్సిందిగా మీ అందరికీ కూడా ఎవరైతే సెలెక్ట్ కాబోతున్నారో వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి సూచన చేస్తున్నా. తప్పకుండా కొత్త ఐడియాతోటి మళ్ళీ ఇంకా మనం జిల్లా స్థాయిలో కాంపిటీట్ చేయాలంటే పదమూడు మండలాల నుంచి వస్తుంటారు, వేరే వేరే ఐడియాస్ ఉంటాయి. కాబట్టి మీరు ఇంకా కొంచెం మీ టీఎల్ఎంను ఇంకా కొంచెం బలంగా ఇంకా కొంచెం స్ట్రెంగ్తెన్ చేసుకొని వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు ఈవీఎస్లో కానీ ఇంగ్లీష్లో కానీ పోటీ ఉన్నది, ఎవరికి ఇవ్వాలో అర్థం కాక వాళ్ళు చాలా తర్జన భర్జన తర్వాత మ్యాథ్స్లో కూడా చాలా పోటీ ఉన్నది. అయినా ఇవ్వాలి కాబట్టి టీచర్ ప్రదర్శన అవన్నీ మనము లో కాస్ట్ నో కాస్ట్ అవన్నీ కూడా గైడ్లైన్స్ ప్రకారం చేసాం. కాబట్టి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మండల విద్యాశాఖ తరఫున అభినందనలు తెలియజేస్తూ, మరి ఇందులో పాల్గొన్నందరికీ అందరికీ అందరికీ పార్టిసిపేట్ సర్టిఫికేట్, అందరూ కూడా పాల్గొన్నందుకు ఏ స్కూల్ కూడా మిస్ అవ్వకుండా ఒక్క రోజులోనే నా మాటను మన్నించి, మరి నిన్నటి మీటింగ్లో రాజ్ సార్ చెప్పినట్టు అమ్మ ఒక్క రోజులో అవుతుందా సార్, అంతకుముందు వారంలో ముందిచ్చి వాళ్ళందరినీ మోటివేట్ చేసి అట్లా తయారు చేయించినామని చెప్తే అదేం లేదు, వాళ్ళు ఆల్రెడీ తయారు చేసుకుంటున్నారు, ఒక్క రాత్రిలో మనల్ని తయారు చేయగలరు, ఇబ్బంది ఏం లేదు అని మనోళ్ళు మళ్ళీ ధైర్యం చెప్పి మరి మీ అందరికీ అంటే నిన్న సాయంత్రం ఎవరో మెసేజ్ పెట్టారు, ధర్మారంలోనో ఏదో పెట్టారు ఒక మెసేజ్. తర్వాత నాకు అనిపించింది, అరే నేను వెన్యూ చెప్పలేదు, కనీసం టైం చెప్పలేదు అని మళ్ళీ అప్పుడు నాకు గుర్తుకొచ్చి అప్పుడు మెసేజ్ పెట్టాను. సో లాస్ట్ టైం వరకు కూడా మీరు ఆ, ఏదో ఒకటి జరుగుతుంది, మొత్తానికి ఆ, దాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో మీరందరూ సహకరించేందుకు మీ అందరు కూడా ఎస్పెషల్లీ నా మండల ఆ, నా టీం తరపున మీ అందరికీ ఆ, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆర్పీ టీం అండ్ సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులు, సీనియర్ ఎల్ఎఫ్ఎన్ హెచ్ఎంస్ అందరికీ కూడా ఆ, పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే నా పాఠశాల ఆ, ఉపాధ్యాయులు కూడా చేదోడు ఉన్నారు, వారికి కూడా మండల విద్యాశాఖ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు.